హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కోడిగుడ్డుతో ఉల్లిపాయ కారం చేసి చూపించబోతున్నానండి. కోడిగుడ్డుతో ఉల్లిపాయ కారాన్ని ఇలా చేసుకున్నామంటే మనకి ఇంకా ఏ కర్రీలో అవసరం లేదండి, ఈ కర్రీతోనే తినేయచ్చు. అదే కాకుండా మనకి జ్వరం కానీ దగ్గు కానీ జలుబు కానీ ఉన్నప్పుడు ఏదైనా కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. కోడిగుడ్డుని ఇలా చేసుకున్నామంటే కడుపు నిండా తినేయొచ్చండి, అంత బాగుంటుంది. ఇక్కడ నేను ఐదు కోడిగుడ్లని ముందే ఉడికించి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కోడిగుడ్డుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న ఎల్లో పార్ట్ని సపరేట్ చేసుకోవాలండి. ఐదు కోడిగుడ్లకి రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఇంకొక ఉల్లిపాయని తీసుకొని కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం కారం, అలాగే ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ మూడు కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎగ్ ముక్కల్ని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా నురగ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను మూడు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలండి. ఐదు కోడిగుడ్లకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలు కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం ఉల్లిపాయల్ని ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటామో మనకి ఎగ్ కర్రీ వచ్చేసి అంత బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలర్ మారి అడుగంటుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ మరో రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ పిల్లల కోసం చేస్తున్నట్లయితే మిరియాల పొడిని స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు మొత్తం ఉల్లిపాయలకి పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ముక్కల్ని వేసుకోవాలండి. అలాగే మనం సపరేట్ చేసి పక్కన పెట్టుకున్న ఎల్లో పార్ట్ని కూడా ఇందులో వేసుకోవాలండి. చివర్లో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి.
మనం ముందే కోడిగుడ్డు ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చివరిలో కొంచెం చూసి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివరిలో కొంచెం కొత్తిమీర చల్లి అంతా కూడా కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, కోడిగుడ్డు ఉల్లిపాయ కారం రెడీ అయిపోయింది. Thank you for watching అండి.